నేటి బిజీ లైఫ్లో ప్రజలు ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నారు. నిశ్చల జీవన శైలి, చెడు ఆహారపు అలవాట్ల కారణంగా వివిధ సమస్యలకు గురవుతున్నారు. శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆహారపు అలవాట్లను మెరుగుపరుచుకోవడం, దినచర్యలు మార్చుకోవడం వంటి చర్యలు తీసుకోవడం అవసరం. బరువు తగ్గడానికి, ఆరోగ్యంగా ఉండటానికి అత్యంత తేలికైన వ్యాయామాలలో నడక ఒకటి. నడక శరీరానికి మేలు చేస్తుందని నిపుణులు కూడా సూచిస్తున్నారు. ఒకరి దీర్ఘాయువు దోహదపడే సులభమైన మార్గాలలో నడక ఒకటి అని అధ్యయనం తేల్చింది. బ్రిటిష్ జర్నల్ ఆఫ్ స్పోర్ట్స్ మెడిసిన్లో ప్రచురింపబడిన ఒక పరిశోధన ప్రకారం ఒక వ్యక్తి రోజుకు కనీసం 2200 అడుగులు నడిస్తే నిశ్చల జీవనశైలి వల్ల వచ్చే వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించే అవకాశం ఉంది. వీటిలో మధుమేహం, ఇతర ఆరోగ్య సంబంధిత సమస్యలు వంటి ప్రాణాంతక వ్యాధులు ఉన్నాయి. అంతేకాకుండా ఒక వ్యక్తి రోజుకు 9000 అడుగుల వరకు నడిస్తే మెరుగైన ఫలితాలు పొందవచ్చని కూడా అధ్యయనం సూచిస్తుంది. యూనివర్సిటీ ఆఫ్ మసాచుసెట్స్ అమ్హెర్స్ట్లోని కినీసాలజీ ప్రొఫెసర్ ప్రకారం మొదట నడక ప్రారంభించాలి. ముందుగా చిన్నపాటి నడకతో ప్రారంభించి రోజు రోజుకు దూరాన్ని పెంచుకోండి. దీర్ఘకాలికంగా అనారోగ్యంతో ఉన్నవారు, వృద్ధులు ఏ వేగంతోనైనా నడవగలరని కూడా ప్రొఫెసర్ పేర్కొన్నారు. నిపుణుల ప్రకారం దశలవారీగా నడకను పెంచాలి. మీరు రోజుకు 6000 నుండి 8000 అడుగులు మీ లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత మీరు వేగంపై ఎక్కువ దృష్టి పెట్టవచ్చు. నడక ఎముకలు, కండరాలను బలపరుస్తుంది. నేచర్ జర్నల్లో ప్రచురింపబడిన 2022 అధ్యయనంలో స్లీప్ యాప్నియా, యాసిడ్ రిఫ్లెక్స్, మధుమేహం, అధిక రక్తపోటును తగ్గించడానికి చురుకైన నడక ఒక ప్రభావవంతమైన మార్గం. ఎవరైనా ఇంట్లో నడవడం ప్రారంభించినప్పటికీ ఉత్తమ ప్రయోజనాలను పొందడానికి బయట నడవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది మానసిక ఆరోగ్యానికి మంచిది. నడుస్తున్నప్పుడు మీ నడక తీవ్రతను పెంచడానికి మీరు కొంత బరువును బ్యాగ్లో మోయవచ్చు. ఇది హృదయ స్పందన రేటును పెంచుతుంది, శక్తి శిక్షణలో సహాయపడుతుంది. వేగంగా నడిస్తే అధిక క్యాలరీలు ఖర్చు అవుతాయి. రోజు walking చేయడం వలన డయాబెటీస్తో పాటు గుండె జబ్బులు, ఇతర రోగాలు దరిచేరకుండా ఉంటాయి. ఎంత వేగంగా నడిస్తే అన్ని క్యాలరీలు ఖర్చు అవుతాయి. చాలామంది బరువు త్వరగా తగ్గేందుకు walking చేస్తారు. అలాంటి వారు ఆహారం విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడే ఫలితం ఉంటుంది. నియమాలు పెట్టుకుని walking చేసినా తిండి సరిగా లేకపోతే ప్రయోజనం ఉండదు. walking ప్రారంభంలో గంటలు గంటలు నడవకూడదు. శరీరం అలవాటు పడేలా సమయాన్ని పెంచుతూ పోవాలి. అప్పుడే ఆరోగ్యానికి మంచిది. ఒకేసారి గంటసేపు కాకుండా మొదట్లో నిమిషాల వ్యవధితో మొదలు పెట్టాలి. ఆ తర్వాత పావు గంట, అరగంట, గంట పెంచుతూ ఉండాలి. వేగం పెంచే కొద్దీ మన శరీరంలో శక్తి స్థాయి, మెటబాలిజం పెరుగుతుంది. రోజు నడిస్తే క్యాలరీలు ఎక్కువగా ఖర్చు అవుతాయి.